హాయ్ అండి, welcome to my channel. Andhra స్టైల్లో పీతల కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పీతల కర్రీ కోసం వన్ కేజీ పీతలు తీసుకుని వాటిని క్లీన్ చేసి ఇస్తారు. తీసుకున్నప్పుడే మనకి వాటిని ఒక టెన్ టైమ్స్ అయినా బాగా వాష్ చేసుకోవాలి. వాటికున్న స్మెల్ అది పోవాలంటే తర్వాత సాల్ట్ కొంచెం పసుపు వేసి వాష్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత వాష్ చేసిన తర్వాత దీనికి ఉప్పు, కారం, పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా బాగా కలుపుకొని ఒక వన్ అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వెడల్పుగా ఉన్న ఒక డిష్లోని కర్రీని చేసుకుంటే పీతల కూర కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువే తీసుకోవాలి. మిక్సీ చేసిన ఆనియన్స్ సరిపడినంత ఆనియన్స్ తీసుకుని పేస్ట్ చేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. తర్వాత టమాటోస్ ఇలా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకుని ఒక త్రీ టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ అంటే బాగుంటుంది. టమాటోస్ కూడా ఎక్కువ ఉండాలి ఈ పీతల కర్రీకి. ఈ కర్రీ కోసం అయితే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన జింజర్ గార్లిక్ పేస్ట్ ఇలాగా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్లా చేసుకోకూడదు. కర్రీకి సరిపడినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా లో ఫ్లేమ్లోని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మసాలా బాగా ఫ్రై అయినట్లే అప్పుడు పీతల్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసుకున్న వన్ అవర్ మ్యారినేట్ చేసుకున్న పీతలు ఉన్నాయి కదా, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అప్పుడు పీతలకి మసాలాలన్నీ బాగా పడతాయి, ఉప్పు కారం కూడా బాగా పడుతుంది. ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా పీతల్ని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లిడ్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత ఈ పీతలను ఒకసారి మళ్ళీ కలుపుకుని మునిగేలాగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత వాటర్ హాఫ్ అయినంత వరకు కుక్ చేసుకోవాలి. పీతలు ఉడకడానికి వాటర్ అనేది ఉండాలి. తర్వాత అవి దగ్గరకు పడేలాగా కుక్ చేసుకుంటే సరిపోతుంది, డ్రై అయిపోతుంది కర్రీ కూడా. సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి పీతలు మునిగేంత వరకు. ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన గరం మసాలాని ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలుపుకుని ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు లిడ్ పెట్టేసుకోవాలి. తర్వాత సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా మ్యారినేట్ చేసినప్పుడు కారం యాడ్ చేశాను కాబట్టి లాస్ట్లో యాడ్ చేస్తున్నాను.
తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర అవన్నీ మసాలాలన్నీ ఈ టైంలో పీతలకు బాగా పడతాయి. తర్వాత సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ యాడ్ చేసి ఇంకా పీతలు కొని కుక్ చేసుకోవడమే. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసి ఈ వాటర్ అంత దగ్గరకు అయిపోయేలాగా కుక్ చేసుకోవాలి. కావాలంటే మసాలా స్పైసెస్ కూడా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను బిర్యానీ ఆకులు రెండు యాడ్ చేశాను. ఈ వాటర్ అంతా బాగా దగ్గర పడిపోయేలాగా ఈ విధంగా కుక్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. పీతలకి కొంచెం గ్రేవీ ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ వాటర్ ఉంటే బాగోదు. ఈ విధంగా ఉంటే కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీని వెంటనే తినడం కన్నా కొంచెం చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఆఫ్టర్నూన్ లంచ్ కానీ కుక్ చేసుకుని డిన్నర్ టైంలో తింటే ఇంకా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. రెసిపీ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది గైస్ ఆంధ్ర స్టైల్లో పీతల కర్రీని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. వేడివేడి అన్నంతో ఈ గ్రేవీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకా దీని పక్కన ఇంకే డిష్ ఉన్నా సరే ఇది పీతల కర్రీ డామినేట్ చేస్తుంది. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.